స్టార్లు చాలామంది ఉండొచ్చు, సూపర్ స్టార్ మాత్రం ఒక్కడే. ఆ కిరీటం ఒక్క రజనీకాంత్కే. ఎందుకంటే ఆయన నడకకు డ్యాన్స్ నేర్పాడు, మాటకు తోటా జోడించాడు, సిగరెట్తో శీర్షాసనం వేయించాడు. రజనీ సినిమాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకపోయినా పర్వాలేదు, ప్రేక్షకుల ఈలలు సరిపోతాయి. యాభై ఏళ్ల క్రితం సినిమా పరిశ్రమకు వచ్చిన ఆ బస్ కండక్టర్ ఇప్పుడు ఎయిర్ బస్ కంటే జానుడు ఎత్తి మీదే ఉన్నాడు. రజనీకాంత్ జీవితంలో ఆయన సినిమాలను మించిన మలుపులు ఉన్నాయి. పుట్టిన నెల రోజులకే రజనీకాంత్ చనుబాలకి దూరమయ్యాడు. సరైన పోషకాహారం లేక పాలు పడలేదు తల్లికి. నలుగురు సంతానంలో చిన్నవాడు రజనీకాంత్. తల్లిదండ్రులు పెట్టిన పేరు శివాజీరావు గైక్వాడ్. పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ పన్నెండు జన్మదినం. మహారాష్ట్ర నుంచి వచ్చి బెంగళూరులో స్థిరపడ్డ మరాఠీ కుటుంబం వాళ్ళది. తండ్రి రానోజీరావు పోలీస్ కానిస్టేబుల్. కాకపోతే రజనీకాంత్ పుట్టడానికి రెండేళ్ల ముందే రిటైర్ అయ్యారు. సత్యనారాయణరావు, నాగేశ్వరరావు, అశ్వత్థబాయి తర్వాత శివాజీరావు పుట్టాడు. నెలకి ముప్పై రూపాయల పెన్షన్తో ఆరుగురి పొట్ట నింపడం కష్టంగా ఉండేది. పోషణ కరువై రజనీ సన్నగా పుల్లలా ఉండేవాడు. దానికి తోడు రంగు తక్కువే కావడంతో నల్లబొగ్గు అని అందరూ ఎగతాళి చేసేవారు. ఏడుస్తూ ఇంటికొచ్చే బిడ్డని అమ్మే అక్కున చేర్చుకునేది. ఆమె ఆస్తమా రోగి. ఓ దశలో ఆ రుగ్మత ముదిరింది. ప్రభుత్వాసుపత్రిలో చేర్పిస్తే బతకడం కష్టమన్నారు. చిన్నవాణ్ణి చూడాలి అని ఆమె పట్టుబడితే తొమ్మిదేళ్ల రజనీకాంత్ని తీసుకెళ్లారు. ఇంట్లో చిన్నన్నయ్య, నాన్న బాగా కొడుతున్నారమ్మా, నువ్వు కొట్టొద్దని చెప్పు అంటూ ఆ పసివాడు ఫిర్యాదు చేస్తుంటే ఆమె నిస్త్రాణగా అలా చూస్తూ ఉండిపోయిందట. రజనీకాంత్ తల్లిని ప్రాణంతో చూడడం అదే ఆఖరు. తల్లి మరణం తర్వాత నెలపాటు మామూలు మనిషి కాలేకపోయాడు. ఆటల్లో పడ్డ అంతఃచేతనలో అదో మానని గాయంలా మిగిలిపోయింది. అయినా చదువులో బాగానే రాణించేవాడు. బాల్యంలోనే రంగస్థలము పరిచయమైంది. రజనీకాంత్ టెన్త్ ముగించే నాటికి వాళ్ళన్నయ్య సత్యనారాయణరావు ఇంటి బాధ్యతలు చూస్తుండేవాడు. ఆయన చిరుద్యోగి. గంపెడు కుటుంబాన్ని పోషించడం కష్టంగానే ఉండేది. దాంతో రజనీకాంత్ని రామకృష్ణ మఠంలో చేర్చాడు. రోజు స్కూల్ ముగియగానే మఠానికి వెళ్ళి వాళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తే పాలు, రొట్టె ఇచ్చేవారు. ఆ చిరుగుల చొక్కా చూసి స్వామీజీలే కొత్త బట్టలు తెచ్చిచ్చేవాళ్ళు. ఆధ్యాత్మిక సేవాభావం అక్కడే నేర్చుకున్నాడు రజనీ. కానీ ఎంత గొప్ప సుగుణాలైనా చెడు వ్యసనాలు వస్తే తేలిపోతాయి. రజనీకాంత్ విషయంలో అదే జరిగింది. పీయూసీలో ఉన్నప్పుడు సీనియర్ల ద్వారా సిగరెట్ అలవాటయింది. అది తాగుడికి దారితీసింది. చేతిలో సైకిల్ చైన్ పట్టుకుని రౌడీలా తిరగడం మొదలుపెట్టాడు. చదువు మానేశాడు. అదే సమయంలో రజనీ వాళ్ళక్క అశ్వత్థమ్మ పెళ్లితో ఆ కుటుంబం మరిన్ని అప్పుల్లో కూరుకుపోయింది. అన్నయ్య సత్యనారాయణకి పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టారు. తండ్రిని కూడా అనారోగ్యాలు చుట్టుముట్టసాగాయి. కూలో నాలో చేసి నాలుగు డబ్బులు సంపాదించక తప్పదని అర్థమైపోయింది. దాంతో పదిహేడేళ్ల రజనీ హమాలీగా మారాడు. గోడౌన్ కొలువులో బస్తాకి పది పైసల కూలీ ఇచ్చేవారు. రోజంతా కష్టపడితే ఈ గొడ్డు చాకిరి వల్ల తన కుటుంబానికి ఏ మేలు జరగదనుకున్నాడు రజనీకాంత్. వేరే పనుల కోసం ప్రయత్నించాడు. వడ్రంగి పని నేర్చుకున్నాడు. ఎడ్ల బండి తోలాడు. ఆఫీస్ బాయ్గా చేశాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో బెంగళూరులో ఆర్టీసీ ఉద్యోగాలకు ప్రకటన వస్తే ఎంట్రన్స్ రాసి పాస్ అయ్యాడు. అలా కండక్టర్గా కుదురుకున్నాడు. మ్యాజెస్టిక్ నుంచి శ్రీనగర్ వెళ్ళే టెన్ ఏ నంబర్ బస్సుకు కండక్టర్ అతను. టిక్కెట్లు కట్ చేయడంలో వేగం, చిల్లర అందించడంలో కొత్తదనం, ముందుకు పడే జుట్టును చేత్తో వెనక్కి నెట్టి తల పొగరుగా ఎగరేసి రైట్ రైట్ అనే ఆ స్టైల్ ప్రయాణికుల్ని ఎంతో ఆకట్టుకునేవి. ఆ హావభావాలకు ఫిదా అయింది నిర్మల అనే అమ్మాయి. తను ఏదో కంపెనీలో స్టెనోగా చేస్తుండేది. అమ్మలా ఉంది అనుకున్నాడు రజనీకాంత్. తనను చూసి చూపులే కాదు మనసులు కలిశాయి. కాకపోతే బస్ కండక్టర్తో ప్రేమ ఏమిటని నిర్మలకి ఆమె తల్లిదండ్రులు వేరే పెళ్లి చేసేశారు. ఆ బాధతో రజనీకాంత్ దేవదాసు అయిపోయాడు. సిగరెట్, సారా బాటిలు మళ్ళీ చేతికొచ్చాయి. ఈసారి అతన్ని రాజ్ బహదూర్ ఆదుకున్నాడు. రజనీకాంత్ కండక్టర్గా ఉన్న బస్సుకి తనే డ్రైవర్. ఆర్టీసీ ఉద్యోగుల సంఘం వాళ్ళు వేసే డ్రామాల్లో రజనీకి అవకాశం ఇప్పించాడు. ఆ మార్పు మనసుకు మందులా పనిచేసింది. ముఖ్యంగా కురుక్షేత్ర నాటకంలోని దుర్యోధనుడి పాత్రకి చప్పట్లు మిన్నంటేవి. గద పైకెత్తే వేగం, కత్తిని ఒడుపుగా తిప్పుతూ పలికే డైలాగులకి ప్రేక్షకులు ముగ్ధులయ్యేవారు. అదంతా చూసిన రాజ్ బహదూర్ సినిమాల్లో ప్రయత్నించమని సలహా ఇచ్చారు. నేను కారు నలుపు, చిన్న కళ్ళు, ముఖమంతా రకరకాల గాయాలు, మచ్చలు, నాకెలా ఇస్తారు అవకాశం అని కొట్టిపారేసేవాడు రజనీకాంత్. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆ ఏడాది చెన్నైలో ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ తెరిచారు. ఆ వార్త వినగానే రాజ్ బహదూర్ రజనీకాంత్ని ఒక్క క్షణం కూడా స్థిమితంగా కూర్చోనివ్వలేదు. వెళ్ళి చేరిపొమ్మని పోరు పెట్టాడు. అది రెండేళ్ల కోర్సు, ఉద్యోగం ఎలా, ఫీజులు ఎలా కట్టాలి అన్నాడు రజనీకాంత్ నిరాశగా. ఆ విషయం నాకు వదిలేయ్, నీకు నెల నెల నా జీతం నుంచి డబ్బులు పంపిస్తాను అని మాటిచ్చాడు రాజ్ బహదూర్. అలా కండక్టర్ ఉద్యోగానికి సెలవు పెట్టి చెన్నైలోని ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో అడుగుపెట్టాడు రజనీకాంత్. మొదటి రోజు ఉత్సాహంగా గడిచింది. కానీ రాత్రి అయ్యేసరికి ఎక్కడ బస చేయాలన్న ప్రశ్న ఎదురైంది. లాడ్జిలో ఉండేంత డబ్బు లేదు అతనికి.
అలా రోజంతా తిరిగి చెన్నై మౌంట్ రోడ్లోని ఎల్ఐసి ప్లాట్ఫామ్ పైన నిద్రపోయాడు. పొద్దున్నే లేచి అక్కడి నుంచి పంపు నీటితో మొహం కడుక్కుని క్లాసులకు వెళ్ళాడు. మూడు రోజులు అలా గడిచాయి. విషయం తెలిసి రఘునందన్ అనే బ్యాచ్మేట్ తన గదికి రమ్మన్నాడు. అప్పటికే అక్కడ ముగ్గురున్నారు. వెళ్ళిన పది రోజులకే మిగతా రూమ్మేట్లు గోల పెట్టారు. నువ్వేం మనిషివిరా బాబు, కనీస శుభ్రత కూడా లేదు, వారం రోజులుగా ఒకే డ్రెస్సు వేసుకుంటున్నావు, సిగ్గు లేకుండా మా లుంగీలు కడుతున్నావు, అవన్నీ పోని పక్క వాళ్ళ టూత్ బ్రష్లు వాడకూడదన్న ఇంగితమూ లేదు, మీ అమ్మ కనీసం ఇవి కూడా నేర్పలేదా అని తిట్టారట. నాకు అమ్మ లేదు, చిన్నప్పుడే చచ్చిపోయింది, మీరు చెబితే అన్నీ నేర్చుకుంటా అనేవాడట రజనీకాంత్. నిజంగానే అన్నీ నేర్చుకున్నాడు. వాళ్ళకంటే స్టైల్గా మారసాగాడు. రజనీకి రూమ్ కష్టం తీరినా ఆకలి బాధ తీరేది కాదు. తన రూమ్మేట్స్లో రఘునందన్ ఓ హోటల్లో సర్వర్గా పనిచేసేవాడు. అతను ఒక పూట భోజనం పెట్టించేవాడు. కొంతకాలానికి అదే చోట పనిచేస్తూ వచ్చిన రామారావు అనే సర్వర్ మరో పూట అన్నం పెట్టించసాగాడు. ఈ కష్టాలకి పరాకాష్ఠగా మరో సంఘటన జరిగింది. ఓ రోజు ఫిలిం ఇన్స్టిట్యూట్లో మర్నాడు డ్యాన్స్ ప్రాక్టీస్ ఉందని చెప్పారు మాస్టర్. మీ కాళ్ళ కదలికను నేను గమనించాలి, అందువల్ల అందరూ షార్ట్స్ వేసుకుని రండి అన్నాడు. రజనీకి షార్ట్స్ లేవు, కొనేంత డబ్బు లేదు. ఆ విషయం మాస్టర్కి చెబితే ఏదో ఒకటి చూడబోయ్ అని కసిరి కొట్టాడు. తర్వాతి రోజు తన మామూలు ప్యాంటుతోనే వెళ్ళాడు రజనీకాంత్. డ్యాన్స్ మాస్టర్ అందరి ముందు తిట్టి బయటకు వెళ్ళమన్నాడు. రజనీకాంత్ కన్నీళ్లతో తన ప్యాంటు విప్పి అండర్వేర్తో నిల్చుని, నేను ఇదే చేయగలను మాస్టారు అన్నాడట. ఎవ్వరూ నవ్వలేదు. అతని ధైర్యానికి కదిలిపోయారు. డ్యాన్స్ ప్రాక్టీస్ తర్వాత విషయం తెలిసి తెలుగువారైన ప్రిన్సిపల్ రాజా రామ్దాస్ రజనీకాంత్ని పిలిచి, ఈ ఏడాది నీ ఫీజు నేనే కడతాను అని చెప్పారట. రెండో ఏడాది చివర్లో విద్యార్థుల నటనను పరీక్షించడానికి దర్శకుడు కె బాలచందర్ వచ్చాడు. అప్పటికే తనవైన సినిమాలతో దక్షిణాదిలో విప్లవాత్మకమైన మార్పులు తెస్తున్నాడు ఆయన. ఆయన ప్రతి సినిమా కనీసం ఐదు సార్లు చూసేవాడు రజనీకాంత్. అంతమందిలోనూ బాలచందర్ చూపు రజనీకాంత్ మీద పడింది. అతనిలో ఏదో ఉంది, ఏమిటది? లేజర్ లాంటి కళ్ళ, సూటిగా ఉన్న ముక్క అనుకున్నాడు. నీకు అవకాశం ఇస్తాను, వెయిట్ చేయి అని మాటిచ్చాడట. ఆ కాస్త ప్రోత్సాహానికే ఉప్పొంగిపోయాడు రజనీ. బాలచందర్ వచ్చి వెళ్ళిన అదే రోజు బెంగళూరు నుంచి స్టార్ట్ ఇమీడియట్లీ అంటూ టెలిగ్రామ్ వచ్చింది. వెళ్తే తన ఆర్టీసీ కండక్టర్ ఉద్యోగం పోయిందన్న విషయం తెలిసింది. ఇక తాడో పేడో సినిమాల్లోనే తేల్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. కోర్సు పూర్తయ్యాక రూమ్మేట్లు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే రజనీకాంత్కి మళ్ళీ నిలువ నీడ కరవైంది.
అప్పుడు తెలుగు బ్యాచ్కి చెందిన విఠల్ ప్రసాద్ తన ఇంట్లో ఆశ్రయం ఇచ్చాడు. అంతలోనే కె బాలచందర్ నుంచి పిలుపు వచ్చింది. నా సినిమాలో నీది చాలా చిన్న పాత్ర, అయితేనేం కలకాలం గుర్తుండిపోతుంది, కానీ నువ్వు తమిళం నేర్చుకోవాలి, ఇరవై రోజులు టైం ఇస్తా అని చెప్పి పంపాడు. ఆ క్షణం నుంచే ప్రాక్టీస్ మొదలుపెట్టాడు రజనీ. వారంలోనే అక్షరాలు గుర్తుపట్టడంతో పాటు భాషను నేర్చుకున్నాడు. ఆ తర్వాత షూటింగ్కి వెళ్ళగానే బాలచందర్ని తమిళంలోనే యాస ఏమాత్రం తేడా లేకుండా పలకరించాడు. ఎంత పట్టుదల ఇతనిది, ఇరవై రోజుల్లో నేర్చుకునేశాడే అని అబ్బురపడ్డాడు ఆయన. అతని సీన్ ఏమిటో వివరించాడు. భార్యని వదిలేసి వ్యాధుల పాలై చివరి రోజుల్లో మళ్ళీ ఆమెను చూడాలనుకుని వచ్చే పాండ్యన్ అనే తాగుబోతు భర్త పాత్ర అది. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మార్చి ఇరవై ఏడు హోలీ రోజున రజనీకాంత్ పైన ఫస్ట్ షాట్ తీశారు. ఆందోళన కారణంగా మొదట బాగా రాలేదు. బాలచందర్ ఒంటి కాలు మీద విరుచుకుపడ్డాడు. మెల్లగా ఆయన ఏం కోరుకుంటున్నారో అర్థం చేసుకుని ఐదో టేక్లో ఓకే అనిపించుకున్నాడు. ఆ తర్వాత షాట్ నాటి స్టార్ హీరో కమల్ హాసన్తో. ఆ తర్వాతవన్నీ సింగిల్ టేక్లో పూర్తయ్యాయి. భారతీయ చరిత్రలో సరికొత్త సువర్ణాధ్యాయం మొదలైంది. అపూర్వ రాగంగల్ అనే సినిమా అదే ఏడాది ఆగస్టులో రిలీజ్ అయి పెద్ద హిట్ అయింది. క్లైమాక్స్లో వచ్చే పాండ్యన్ పాత్ర చాలా హుందాగా ఉంది అని ప్రశంసించాయి పత్రికలు. మొదటి సినిమా తర్వాత రెండు నెలలు ఖాళీగానే ఉన్నాడు రజనీకాంత్. తర్వాత కన్నడలో పుట్టన్న కనిగల్ తీసిన చిత్రంలో విలన్గా నటించాడు. మూడో సినిమా మళ్ళీ బాలచందర్దే. ఈసారి తెలుగులో అంతులేని కథలో జయప్రద అన్నయ్య పాత్ర. యేసుదాసు గాత్రంతో దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి పాట ఆంధ్రప్రదేశ్ నలుమూలలా మారు మోగింది. సిగరెట్ని ఎగరేసి నోటితో పట్టే రజనీకాంత్ ట్రేడ్ మార్క్ స్టైల్ ఇందులోనే పరిచయమైంది. తాగుబోతు జోదరి పాత్రైనా అతనిలోని కొత్తదనం అందరినీ మెప్పించింది. ఆ తర్వాత కె విశ్వనాథ్ ఓ సీత కథని బాలచందర్ మూండ్రు ముడిచి పేరుతో తమిళంలో తీస్తూ అందులో నెగిటివ్ హీరో పాత్రను రజనీకే ఇచ్చాడు. శ్రీదేవి హీరోయిన్, కమల్ హాసన్ది అందులో అతిథి పాత్ర. అది పెద్ద హిట్ అయింది. కమల్, శ్రీదేవి, రజనీకాంత్ కాంబినేషన్లో దర్శకుడు భారతీరాజా పదహారు వైదినిలే తెలుగులో పదహారేళ్ల వయసు సినిమా తీశాడు. ఎప్పట్లాగే అందులోనూ రజనీ విలన్. అయితేనేం కుడిచేయి కాస్త ముందుకు సాచి అతను చెప్పే ఇదెబడిరుక్కు, ఇదెలా ఉంది అనే పంచ్ డైలాగ్ తమిళనాడుని ఊపేసింది. తమిళ సినిమా చరిత్రలోనే అతిపెద్ద హిట్టుగా నిలిచిపోయింది ఆ సినిమా.
అప్పుడే రజనీకి ఒక పెద్ద అవమానం ఎదురైంది. పదహారు వయదినిలే సూపర్ హిట్ తర్వాత ఓ పెద్ద ప్రొడ్యూసర్ తన సినిమాకి రజనీకాంత్ని బుక్ చేసుకున్నాడు. ఆరు వేల రూపాయల పారితోషికం. షూటింగ్కి ముందు వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇస్తాం అన్నాడు. షూటింగ్ రోజు కారు వచ్చి అతన్ని చెన్నైలోని ఏవిఎం స్టూడియోకి తీసుకెళ్ళింది. అక్కడే ఉన్న ప్రొడ్యూసర్ని ఇస్తామన్న అడ్వాన్స్ వెయ్యి రూపాయలు అడిగితే, ఏమిటి ఒక్క సినిమా హిట్టు కాగానే స్టార్ అయిపోయావా, ముందు నటించు తర్వాత చూద్దాం అన్నాడు. రజనీకాంత్ కోపం వచ్చేసింది. మీరు మాటిచ్చినట్లు అడ్వాన్స్ ఇవ్వండి, అప్పుడే మేకప్ వేసుకుంటా అన్నాడు. ఆ ప్రొడ్యూసర్ కోపంతో ఊగిపోయాడు. నువ్వు అసలు మా సినిమాకే వద్దు, బయటకు నడు అన్నాడు. సరే, నన్ను ఇక్కడికి ఎలా తీసుకొచ్చారో అలానే కారులో దించండి అన్నాడు. నీ మొహానికి కారు కూడానా, నడిచి వెళ్ళు అన్నాడట అతను. రజనీకాంత్ కళ్ళల్లో చివ్వున నీళ్లు చిమ్మాయి. కాళ్ళీడ్చుకుంటూ బయటకు నడిచాడు. ఇంటికి నడిచి వెళ్తుంటే ఎక్కడ చూసినా అతను నటించిన పదహారు వైదినులే సినిమా పోస్టర్లే. కొన్నింట్లో అతని ఫోటో పెట్టి ఇదబడి రుక్కు అన్న పంచ్ డైలాగ్ కూడా రాశారు. ఇంతలో బస్సులో ప్రయాణిస్తున్న వాళ్ళు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు గుర్తించి హే రజనీకాంత్ అంటూ చుట్టుముట్టేశారు. అప్పుడు అనుకున్నాడట, ఈ ప్రేక్షకుల సాక్షిగా నేను గొప్ప స్టార్ని అవుతాను, ఇదే స్టూడియోకి పెద్ద కారులో వస్తాను, అప్పటిదాకా ఇక్కడ అడుగు పెట్టను అని. ఆ తర్వాత రోజే అందుకు బీజం పడింది. భైరవి అనే సినిమాలో హీరోగా అవకాశం వచ్చింది. ఆ సినిమా నిర్మాతలే తొలిసారి అతన్ని చెన్నై ప్రధాన రహదారి మౌంట్ రోడ్లో నలభై అడుగుల కటౌట్ పెట్టారు. రజనీకాంత్ పేరు ముందు సూపర్ స్టార్ అని చేర్చారు. అది శాశ్వతంగా ఆ పేరుకు ముందు అతుక్కుపోయింది. అయినా ఏవిఎం స్టూడియోలో జరిగిన అవమానం దహిస్తూనే ఉండేది. తన శపథాన్ని నెరవేర్చడం కోసం దొరికిన ప్రతి సినిమాకి సైన్ చేయసాగాడు. ఉదయం ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా షూటింగ్లే. ఆ తర్వాత షెడ్యూళ్ళ కోసం ప్రయాణాలు. తొలి ఏడాది రోజుకి రెండు మూడు గంటలు మాత్రమే నిద్రపోయాడు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది రెండేళ్లలో ముప్పై ఆరు సినిమాలు చేశాడు. డెబ్బై తొమ్మిదిలో పద్దెనిమిది సినిమాలు వచ్చాయి. ఆ ఏడాదే ఫియట్ కారు కొని కొత్త డ్రైవర్తో ఏవిఎం స్టూడియోలో అడుగుపెట్టాడు. కానీ వరుస షూటింగ్లతో నిద్ర మరింతగా తగ్గింది. మెల్లగా నెర్వస్ బ్రేక్డౌన్ మొదలైంది. దానికి తాగుడు, సిగరెట్లు ఆజ్యం పోశాయి. షూటింగ్లో ఎవరైనా తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే పెద్దగా అరిచేవాడు, కొట్టేవాడు. ఇవన్నీ కలిసే రజనీకాంత్ని మానసిక రోగిని చేసి ఆసుపత్రి పాలు చేశాయి. మెలకువ నిద్ర కాని పరిస్థితిలో అమ్మ జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. అమ్మ కావాలి డాక్టర్, మా అమ్మ కావాలి అంటుండేవాడు. మగతలో అమ్మ చనిపోయిందిగా అంటే కనీసం రెజీనా అమ్మనైనా తీసుకురండి అనేవాడు. రెజీనా ఎవరు అంటే అడ్రస్ చెప్పాడు. ఆమె పరుగు పరుగునా వచ్చింది.
రజనీని చూడగానే కన్నీళ్లు పెట్టుకుంది. ఏమిటి ఇలా బంధించి ఉంచారు, విడిపించండి, మా ఇంటికి తీసుకెళ్తా, నేను బాగు చేస్తా అంది. ఇంతకీ ఎవరమ్మా మీరు అంటే, నా పేరు రెజీనా విన్సెంట్, మా ఇంటిని ఓ షూటింగ్ కోసం అద్దెకిస్తే అక్కడ కనిపించాడు ఈ రజనీ. ఎప్పుడూ తాగుతూ ఉండేవాడు. మా వాడి వయసు ఉంటుందేమో, అందుకని గట్టిగా మందలించాను. అప్పటినుంచి అమ్మా అని పిలుస్తుంటాడు. నేను నడిపే మదర్ తెరీసా చారిటీస్ ట్రస్ట్ పిల్లలకి సాయం చేస్తాడు. ఇతన్ని నాకు అప్పగించండి అందట. జాగ్రత్త, వైలెంట్గా బిహేవ్ చేయొచ్చు అంటూ రజనీని ఆమె ఇంటికి పంపారట డాక్టర్లు. తర్వాతి రోజు మధ్యాహ్నం రజనీని కౌన్సిలింగ్కి తీసుకొచ్చింది ఆమె. అప్పుడు కాస్త తేటగా కనిపించాడు. రాత్రి చక్కగా నిద్రపోయాడు, ఇక భయం లేదు డాక్టర్ అందట. అలా మూడు నెలలు రెజీనానే రజనీని తల్లిలా కాచుకుంది. అతనికి నర్సుగాను, మేనేజర్గాను, ఆడిటర్గాను మారింది. బతికున్నంత వరకు రజనీకి తల్లి కాని తల్లి అయింది. ఆమె ఓ రోజు పెళ్లి చేసుకో కుదుట పడతావు అని చెప్పింది. ఆమె చెప్పిన కొన్ని నెలలకే పెళ్ళయింది. అది చాలా నాటకీయంగానే. అది చెన్నైలో సావుకారు జానకి ఇల్లు. కె బాలచందర్ సినిమా షూటింగ్ జరుగుతుంది. అప్పుడే రజనీకాంత్ని ఇంటర్వ్యూ చేయాలని ఓ విద్యార్థినుల బృందం వచ్చింది. వాళ్ళల్లో లత అనే అమ్మాయి చకచకా ప్రశ్నలు వేయసాగింది. నేను నటించే హీరోయిన్లు ఈ అమ్మాయి ముందు ఏమాత్రం పనికిరారు అనుకున్నాడు అతను. ఇంటర్వ్యూలో భాగంగా మిస్టర్ రజనీకాంత్, మీరు ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు అని అడిగింది ఆమె. హోమ్లీగా ఉండే అమ్మాయిని అని జవాబిచ్చాడు. హోమ్లీ అన్న పదానికి మీ నిర్వచనం ఏమిటి అందామె. మీలాగా అనుకోండి, అందంగా, తెలివిగా, ధైర్యంగా అన్నాడు స్టైల్గా. తను సిగ్గుపడి వెళ్ళిపోయింది. ఎవరా అమ్మాయి అని షావుకారు జానకిని అడిగితే కమెడియన్ వైజీ మహేంద్రన్ మరదలు, భార్య చెల్లెలు అంది. చెన్నైలో లతా వాళ్ళది పేరున్న విద్యావేత్తల కుటుంబం. రజనీకాంత్ వైజీ మహేంద్రన్ పిలిచి విషయం చెప్పాడు. అతను చూద్దామన్నాడు. లత కుటుంబంలో ఇదో పెద్ద భూకంపానికి దారితీసింది. కులం వేరు, నువ్వేమో పీజీ చేశావు, అతను టెన్త్ పాసట, పైగా మహాకోపిష్టట, చెడు అలవాట్లు బోలెడున్నాయని వినికిడి, అతనితో పెళ్ళేమిటి అన్నాడు ఆమె తండ్రి రంగాచారి. లత రజనీని నేరుగా చూసింది ఒక్కసారే. అయినా మనసిచ్చేసింది. దాంతో తండ్రికి ఎదురు తిరిగింది. చేసేది లేక ఆయన ఒప్పుకున్నారు. అలా తిరుపతిలో నిరాడంబరంగా లతా రజనీకాంత్ దంపతులయ్యారు. రజనీ జీవితంలో లత రాక ఓ పెద్ద మలుపు. ఉవ్వెత్తున ఎగిసే అతని ఆవేశానికి నేర్పుగా కట్టిన ఆనకట్ట తను. అదే రజనీకాంత్ని ఎదురు లేకుండా తీర్చిదిద్దింది. ప్రతికూల భావనల కోపిష్టిని సానుకూల శాంత స్వభావునిగా మార్చింది. వ్యసనపరుణ్ణి నటనా వివసుణ్ణి చేసింది. ఆ తర్వాత రజనీకాంత్ చేసిన సినిమాలు, అతని స్టైల్ మొత్తంగా తీరే మారింది. ఓ కొత్త చరిత్ర మొదలయ్యింది. తొలి రోజుల్లో తనకు సాయం చేసిన వాళ్ళందరినీ కంటికి రెప్పలా కాపాడుతున్నాడు రజనీకాంత్. తన రూమ్మేట్ రఘునందన్కి ఓ అపార్ట్మెంట్ కొనిచ్చి అతని పిల్లలందరినీ తనే చదివించాడు. హోటల్ సర్వర్గా తనకి ఓ పూట ఉచిత భోజనం పెట్టిన డాడీ రామారావు కుటుంబం బాధ్యతలు తీసుకున్నాడు. ఇక తెలుగువాడైన విఠల్ ప్రసాద్ రజనీకాంత్తోనే ఉండిపోయాడు. ఆయన, ఆయన తమ్ముడు రజనీకాంత్ ఆర్థిక లావాదేవీలు చూసుకుంటున్నారు. తన మిత్రుల కోసమనే వల్లి అనే సినిమాని నిర్మించి ఆ లాభాలని వాళ్ళ బ్యాంకు ఖాతాలో డిపాజిట్ చేసి నెల నెలా వాళ్ళకి కొంత మొత్తం అందేలా చేశాడు. కె బాలచందర్ తర్వాత తనకు ఎన్నో సినిమాలు ఇచ్చిన దర్శకుడు ముత్తురామన్ అతని సహాయకుల కోసమని అరుణాచలం పారితోషికం మొత్తాన్ని ఇచ్చేశాడు. కానీ రాజ్ బహదూర్కి మాత్రం ఏమీ చేయలేకపోయాడు. నాతో వచ్చి చెన్నైలో ఉండు, నా సంస్థలన్నీ చూసుకో అని రజనీ ఎన్నిసార్లు అడిగినా వద్దురా, నువ్వు ఇలాగే నా దగ్గరికి వస్తూ పోతూ ఉండు చాలు అంటాడట రాజ్ బహదూర్. రజనీకాంత్ తొలి సినిమా రిలీజ్కి కాస్త ముందు దర్శకుడు కె బాలచందర్ టైటిల్స్లో నీ పేరు ఏమని పెట్టాలి, ఇప్పటికే ఇక్కడ శివాజీ ఉన్నారు కదా అన్నారట. రజనీ ఎస్ఆర్ గైక్వాడ్ అని పెట్టండి సార్ అన్నాడట. అది నార్త్ ఇండియన్ పేరులా ఉందయ్యా అన్నాడట. శరత్ అని పెట్టండి సార్ అంటే ఇందులో కొత్తదనం ఏమీ లేదు అన్నాడట ఆయన. తర్వాత ఆయనే, నేను ఇదివరకు మేజర్ చంద్రకాంత్ అనే సినిమా తీశాను, అందులో రజనీకాంత్ అనే పాత్ర కూడా ఉంటుంది, చంద్రకాంత్ రజనీకాంత్ ఆ రెండిట్లో ఒకటి ఎంచుకో అని చెప్పాడు. దాంతో నాటి శివాజీరావు గైక్వాడ్ రజనీకాంత్ అన్న పేరుని ఎంచుకున్నాడు. ఇప్పటిదాకా నూట డెబ్బై చిత్రాలు చేసిన రజనీకాంత్కి భారత ప్రభుత్వం రెండు వేల సంవత్సరంలో పద్మభూషణ్ అవార్డు ఇచ్చింది. రెండు వేల పదహారులో దేశ రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకి ఎంపికయ్యాడు. మన దేశంలో ఏ వాణిజ్య ప్రకటనల్లోనూ నటించని ఏకైక స్టార్ హీరో రజనీకాంతే. తన తదనంతరం తనకున్న వ్యక్తిగత ఆస్తులన్నీ తన సేవా సంస్థలకే చెందాలని పంతొమ్మిది వందల తొంభైలోనే విల్లు రాసి పెట్టారు రజనీకాంత్. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఓ పేద విద్యార్థి చదువుకు సాయం చేయమని అడిగినప్పుడు మరి మిగతా పిల్లల పరిస్థితి ఏమిటి అనే ప్రశ్న కలవరపెట్టింది. అప్పుడే భార్య లతతో కలిసి దయా చారిటీస్ సంస్థని ప్రారంభించాడు. రజనీకాంత్ సూపర్ హిట్ చిత్రం పడయప్ప నరసింహ సినిమా రెమ్యునరేషన్ మొత్తాన్ని ఈ సంస్థకే ఇచ్చాడు. తాను కట్టిన రాఘవేంద్ర కళ్యాణ మండపాన్ని ట్రస్టుకే అప్పగించాడు. విద్యార్థులకే కాదు, వైద్య సేవలు అవసరమైన వాళ్ళకి పూర్తి స్థాయిలో ఆర్థిక సాయం అందిస్తుంది ఈ ట్రస్టు.